మీరు ఇందాక ఒకటి చెప్పారు. అంటే మీరు ఒక స్ట్రాంగ్ ఒపీనియన్‌తో ఉన్నారు రిలేషన్‌షిప్స్ మీద, లేకపోతే లవ్ అనే దాని మీద. ఇంత స్ట్రాంగ్ ఒపీనియన్ అప్పుడు పెళ్లి సైడ్ ఎందుకెళ్లారు?
బురదలో కాలు పెట్టే కదా బురద తెలుస్తుంది.
కానీ దానికి ముందే మీకు లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నాయిగా.
ఇది లవ్ మ్యారేజ్ కదా.
ఓకే. ఇది నిలబడుతుంది అనుకునే చేసుకున్నారు. అండ్ మీరు అలా వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఆల్మోస్ట్ జొమాటో దాకా కూడా వెళ్ళి, అంటే దాంట్లో లైవ్లీహుడ్ సంపాదించుకుంటూ ప్యారలల్‌గా ఈ వర్క్ రైటింగ్ వర్క్ చేద్దాం అనుకున్నారా?
ఒకరోజు జస్ట్ చూద్దాం అనుకున్నా. అంటే ఇంట్లో భార్యను పెంచాలిగా, ఇంటికి మా అమ్మకి పంపించాలిగా, ఎట్లా ఏం చేద్దాం, కరోనా తర్వాత వర్క్స్ లేవు.
యాహ్! యాహ్! హ్మ్.
అప్పటికి చాలా డబ్బులు కొంచెం ఫ్రెండ్స్ మోసం చేసి పట్టుకెళ్ళిపోయారు, చాలా పెద్ద అమౌంట్ పట్టుకెళ్ళిపోయారు, చాలా హ్యూజ్ అమౌంట్ యాక్చువల్గా అది.
హ్మ్. ఏంటి మూవీస్‌లో పెట్టా? మూవీస్ తీద్దామనా?
నేను ఫ్లాట్ కొనుక్కుందాం దాచుకున్న డబ్బులు, అది చాలా పెద్ద అమౌంట్ అది పట్టుకెళ్ళిపోవడం, మళ్ళీ డిప్రెషన్లో వెళ్ళిపోవడం, మళ్ళీ కోపం పెరిగిపోవడం, ఎట్లా ఎట్లా చాలా జరిగాయి.
ఓకే. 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 పట్టుకెళ్ళిపోవడం అంటే మళ్ళీ ఇస్తామని తీసుకొని తర్వాత
నో యాక్చువల్గా బిజినెస్ చేసాం, మా పార్ట్నర్షిప్లో ఉండే, అది పట్టుకెళ్ళిపోయారు అట్లా డబ్బులు.
హ్మ్. హ్మ్.
మోసం చేశారు, ఏవో చెప్పారు, ఎక్కడెక్కడ వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు, లేవురా వేరే ఫ్రెండ్స్తో వచ్చామని చెప్పేవాళ్ళు, అట్లా చాలా జరిగాయి.
యాహ్! యాహ్! హ్మ్. దీనికి ముందు ఏదైనా మూవీస్‌కి రాసి ఆగిపోయిన మూవీస్ ఏమన్నా ఉన్నాయా? అంటే మీకు రైటర్‌గా పెట్టిన పేరు అట్లా?
ఎప్పుడు కార్డు వేసుకోవాలి, ఇప్పుడు 4 సినిమాలు కమిట్ అయ్యాను, అవి పడుతున్నాయి.
హ్మ్. దానికి ముందు అసలెప్పుడు ఆఫర్ పెద్ద ఆఫర్‌లు
ఎప్పుడు నేను రైటర్ అవ్వాలి అట్లా ఏం పెట్టుకోలేదు, మన క్యారెక్టర్ పడుద్ది, మనకు ఛాన్స్ ఉంటుంది, రాసుకునే ఛాన్స్ ఉంటుంది, మన క్యారెక్టర్ బాగా రాసుకోవచ్చు, నచ్చితే ఉంచుకుంటారు లేకపోతే లేదు అట్లా అనుకునేవాడిని.
ఆ! హ్మ్. హ్మ్. ఆపర్చునిటీస్ కూడా ఇది పెద్ద ఆపర్చునిటీ ఇక్కడి నుంచి లైఫ్ మారిపోతే అనుకున్న ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా మావిడాకులకి ముందు?
లేవు.
ఓకే.
యాక్టర్గా వచ్చాయి.
ఆ!
ఈటీవీ ప్లస్లో నేను లైఫ్ is beautiful అని చేసినప్పుడు అక్కడ కమిట్ అయ్యాను నేను. ఆ డేట్స్ ఈ డేట్స్ సెట్ అవ్వలే ఒక టైంలో, ఏంటో సినిమాల్లోకి వస్తే సీరియల్లో పడ్డాం అనిపించింది.
హ్మ్.
అప్పుడు పోయాయి. అవి చేస్తుంటే మంచి మంచి రోల్స్ చేసేవాడిని, హిట్ అయ్యాయి కూడా బాగా మంచి సినిమాలు అయ్యేవి.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్తుంటే అంటే ఒక మూవీస్‌కి ఇక్కడ కెరియర్ ఫార్మ్ చేసుకుందాం అని వచ్చిన ప్రతి పర్సన్ ఎన్ని ఫేస్ చేయాలో A to Z అన్నీ మీరు ఫేస్ చేశారు. పర్సనల్ లైఫ్‌లో గానీ, మూవీ కెరియర్ వైస్ గానీ, మీరు మోసపోవడం గానీ, వాళ్ళు మిమ్మల్ని వాడుకోవడం గానీ, అది రైటింగ్ పరంగా గానీ, ఇంకో విధంగా గానీ. ఈ హోల్ ప్రాసెస్‌లో మీకు ఉండే ధైర్యం మీరు ఇందాక అన్నారు, వెనక్కెళ్ళిపోతాను వర్కౌట్ కాదన్న క్వెషన్ ఎప్పుడు రాలేదు నాకు అని. బట్ స్టిల్ ఏదో ఒక డ్రైవింగ్ ఫోర్స్ ఉండింది కదా!
రాలేదు.
ఇక్కడ ఉండగలను అని. ఏంటి ఆ డ్రైవింగ్ ఫోర్స్? రైటింగ్.
రైటింగ్
కానీ మంత్ అంతా వర్క్ ఉండదు కదా!
ఉండదు, ఉండదు. అంటే ఇప్పుడు బ్యాచిలర్గా
ఓ పక్క అన్నీ మీ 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 మీవి అనుకున్నవన్నీ పడిపోతున్నాయి. పక్కకెళ్ళిపోతున్నాయి. మీ దారిలో నుంచి వెళ్ళిపోతున్నాయి. బట్ స్టిల్ అక్కడే ఉండి మీ వర్క్‌ని ఆనందిస్తూ ఉండగలిగారంటే ఏదో ఒకటి ఉండాలి కదా!
అంటే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు అసలు కొన్ని సందర్భాల్లో వాళ్ళు చేయగలిగారు. సంపత్ నారాయణ అని తను కాపు వైజాగ్లో, పోలీస్ జాబే చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు నాకు డబ్బులు అవి పంపించేవాడు.
హ్మ్.
నువ్వు ఎప్పుడైనా డబ్బు లేనప్పుడు చెప్పు, అప్పు చేసాను పంపిస్తాను, నువ్వు ఏదో ఏదో చేస్తావని నమ్ముతున్నాను నేను అని అప్పుడప్పుడు పంపించేవాడు తను.
ఆ!
పెళ్ళి అయిన తర్వాత పంపించాడు యాక్చువల్గా తను.
ఆ!
పెళ్ళి అయిన తర్వాత కూడా నేను డీప్ షీట్లో ఉన్నప్పుడు పంపించాడు చాలాసార్లు.
ఓకే.
కరోనాలో కూడా పంపించాడు తను.
ఆ!
సో అట్లా హెల్ప్ చేశాడు అప్పుడప్పుడు. కొన్నిసార్లు బేస్ అయ్యా ఇంకా అవ్వకూడదు ఇంకెవరి మీద అని.
హ్మ్. కరోనాలో ఏం చేశారు ఆ 2 ఇయర్స్?
ఖాళీ ఇంట్లో కూర్చొని రాసుకోవడం, ఏం చేయలేదు.
ఏదైనా మంచిది మూవీ గాని, సీరీస్ గాని రాసారా ఆ టైంలో?
ఒక కథ రాసా, అది యాక్చువల్గా ఈ మధ్యన పట్టాలు ఎక్కాల్సి ఉండే, కానీ మళ్ళీ సడన్గా నాకు కొంచెం డేట్స్ కొంచెం ఇప్పుడు బిజీ అయ్యాను కదా సినిమా 4-5 months ఆగి అది స్టార్ట్ చేద్దాంలే అని అట్లా అది పని మొదలెట్టాను.
హ్మ్. <laughs> ఓహ్! Busy artist. <laughs> ఆ! మీరు మీ ఓన్ డైరెక్షన్‌లో ఎవరికైనా పిక్ చేసారా ఇప్పుడు స్టోరీస్? రైటర్‌గా కాకుండా మీరు డైరెక్టర్‌గా?
పిక్ చేశాను. ఒక 2-3 పెద్ద ప్రొడక్షన్లో పిక్ చేశాను.
హ్మ్.
యాక్చువల్గా అందరికీ నచ్చింది ఆ కథ.
వావ్!
వెళ్ళిపోదామని అనుకున్నాం మేము.
ఆ!
సడన్గా కొంచెం ఈ 2-3 సినిమాలు చేస్తున్నా ఈ 3-4 మంత్స్లో, అందుకని Acting చేస్తాను.
అంటే writing and acting.
యాక్టింగ్ రైటింగ్ ఒకటి,
Only యాక్టింగా?
యాక్టింగ్ రైటింగ్ రెండు చేస్తున్నా.
రైటింగ్ 2 ఓకే. ఆ!
అంటే కొన్ని సినిమాలు రైటింగ్ చేస్తున్నా, కొన్ని సినిమాలు యాక్టింగ్ చేస్తున్నా.
హ్మ్.
ఇది కంప్లీట్ అయిపోయి కదా స్టార్ట్ చేద్దాంలే, ఇది బౌండెడ్ చేసుకుని పెట్టుకున్నా, ఇది అన్ని ప్రొడక్షన్లు ఓకే చెప్పాయి.
హుహు. హ్మ్.
సో అట్లా
ఓకే. ఇంకేంటి మీరు అనుకునేది స్టార్ట్ అయిపోయిందిగా మీ టైము. <chuckles>
ఏమో డోర్ ఓపెన్ అయింది అంతే, ఇంక లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది తెలియదు.
ఓపెన్ అయింది. అయిపోయింది. అంటే సక్సెస్‌కి ఫస్ట్ స్టెప్ అనే చెప్పొచ్చు.
సక్సెస్ అనేది రోజు రోజుకి మారిపోద్ది తప్ప.
హ్మ్.
ఇప్పుడు ఈ మామిడాకులు హిట్ 2 నెలల తర్వాత వాడు మర్చిపోతాడు, ఇంకోటి వస్తుంది.
హ్మ్. అది కరెక్టే. ఇప్పుడున్న ట్రెండ్‌లో కొత్త కొత్త డేటా రోజు రోజుకి ప్రొడ్యూస్ అవుతున్న టైంలో.
ఎందుకు ఇంకొక సీజన్ నేను చేస్తే వాళ్ళకి చిరాగేస్తుంది, అబ్బా ఇంకా ఆపేరా బాబు చాలు అంటారు.
హ్మ్.
అట్లా అది అందంగా ఉన్నప్పుడు ఆపేయాలి అంతే.
హ్మ్. కరెక్ట్. మీ మదర్ ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఇది ఇప్పుడు కొంత మనీ వస్తుంది. నాకు తెలిసి మిమ్మల్ని చూస్తే కూడా అర్థమై ఉంటది. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. కొంచెం అన్నా ఈ సక్సెస్ ఇచ్చిన కాన్ఫిడెన్స్ కనిపిస్తుంటది కదా! మీ అమ్మ ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది అసలు ఏది తెలియదండి మా అమ్మకి.
ఆ!
ఇది ఆవిడ అంగన్వాడీ టీచర్ ఆవిడ.
ఓకే.
ఇప్పుడు ఏదో చెప్తాను నేను, ఒక 10,000 15,000 నా కొడుకు వస్తే చాలు సెటిల్ అయిపోతాడు అట్లా అనుకుంటుంది.
ఆ!
సో 15,000కి సెటిల్ అయిపోతాను అనే మైండ్ సెట్ మా అమ్మది.
<chuckles>
ఇక్కడ నా ఇంటర్ అంటే 17,000 యాక్చువల్గా, అది తెలీదు ఆవిడకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పాను అనుకో, అంతెందుకురా మన ఊర్లో అందరూ 2,000కే ఉంటున్నారు అంటే అది బాగా తాపే మేసలు అందరూ కష్టపడతారు, వాళ్ళు ఎక్కడ అడ్జస్ట్ అవ్వగలరు, నా రూమ్కి రైటర్ వస్తారు డైరెక్టర్ వస్తారు, నేను అలా ఉండలేను కదమ్మా అంటే అర్థం కదా ఆవిడకి.
ఆ! <laughs> యాహ్! అదే. అదే. ఆ!
దుబారా ఖర్చులు పెడతాడు ఇది అనుకుంటుంది ఆవిడ. అట్లా అంటే దుబారా ఖర్చులు పెడతాం కదా.
హ్మ్. <laughs> మీరెంతమంది సిబ్లింగ్స్?
ఇద్దరం, నేను చెల్లండి.
చెల్లి మ్యారీడ్.
మరి
హ్మ్. అండ్ మీరు మధ్యలో వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకున్నారన్నారు అవునా? ఇంట్లో?
వ్యవసాయం కాదు, నేను కార్ షోరూంలో పనిచేసేవాడు, వాల్యుయేషన్ చేశాను, వాల్యుయేటర్గా పనిచేశాను కొన్నాళ్ళు సేల్స్ ఎగ్జిక్యూటివ్ పనిచేశాను, టీమ్ లీడర్గా పనిచేశాను, అట్లా అట్లా అనుకుని.
ఆ! ఓకే. ఓకే. కార్ షోరూమా? హ్మ్. హ్మ్. మీరు ఏదైనా డైరెక్టర్ దగ్గర డైరెక్ట్‌గా వర్క్ చేసారా రైటర్‌గా?
గోస్ట్లోనే చేశానండి, అంటే పేరు పడినట్టు ఎక్కడ చేయలే.
ఆఫీస్‌కెళ్ళి రైటింగ్
ఆ ఆఫీస్కి అట్లా కాదు, వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక 10-15 సీన్లు నాకు ఇచ్చి దీన్ని డెవలప్ చేయమనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో అలా రాసి ఇచ్చేసేవాడిని.
హుహు.
షూటింగ్కి వెళ్ళినా కూడా మనం అప్రెంటిస్ అంటే మనం లీగల్గా వాళ్ళు ఎంప్లాయ్ కాదు, డబ్బులు తీసుకోవట్లేదు కాబట్టి మనకు ఆ లిబర్టీ ఉండదు.
హ్మ్.
ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు అక్కడ షూటింగ్ చేస్తూ నేను దూరంగా చూసాను, ఈ ఫ్రేమ్ ఎలా పెడుతున్నాడు, ఈ ఫ్రేమ్ ఎలా పెడతాడా, ఈ ఫ్రేమ్ ఎలా ఎందుకు పెడుతున్నాడు, నేను రాసుకోవడం తప్ప అక్కడ పని చేయాలి.
హ్మ్. ఎక్కడైనా మీరిందాక అన్నారు గదా! ఆఫీస్‌కెళ్తే కొంచెం నీచంగా సరిగ్గా అడ్రెస్ చేయలేదు మిమ్మల్ని. ఎట్లా ప్రాపర్‌గా అడ్రెస్ చేయలేదు. <clears throat> అట్లా ఇంకేదైనా సిట్యుయేషన్స్ ఉన్నాయా? మీరు రైటర్‌గా గాని, లేకపోతే ఇలా పిచ్ చేస్తున్నప్పుడు, మీ స్టోరీస్ పిచ్ చేస్తున్నప్పుడు అంటే ప్రాపర్‌గా మన గుర్తింపు లేకుండా వెళ్తే చూస్తారు గదా! <smacks lips> ఆహా! పెద్ద రాసుకొచ్చాడులే, పెద్ద స్టోరీ అన్నట్టు.
అంటే ఇక్కడ బట్టలు బట్టి జడ్జ్ చేస్తారు, మనం వేసుకున్న మనం ఉన్న అపీరియన్స్ బట్టి జడ్జ్ చేస్తారు.
హ్మ్.
దరిద్రం ఏంటంటే మీరు వేసుకున్న కాస్ట్యూమ్ బట్టి కూడా జడ్జ్ చేస్తారు.
హ్మ్.
గీత అని ఒక సినిమా వచ్చింది, హెబ్బా పటేల్ది, డెఫ్ అండ్ డమ్ అందులో.
హ్మ్. హుహు.
విశ్వ అని ఒక అతను డైరెక్టర్, చిన్న తాగుబోతు క్యారెక్టర్ ఏదో అది.
హ్మ్.
కడ్బ నేను ఒక లుంగి ఇచ్చి, అది కూడా మాసిపోయి ఉండాలని చెప్పి వాళ్ళు డస్ట్లో పెట్టించారు అది.
హ్మ్.
నా పక్కన ఉన్న ఆర్టిస్టులు, వెనక కంపెనీ ఆర్టిస్టులు పోలీసు గెటప్లు వేసుకుని ఉన్నారు, వాళ్ళకి డైలాగ్స్ ఉండవు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో ఆ రోజు షూట్ అంతా నా గురించే ఉంటుంది. సో ఫస్ట్ ఒక 2 నెలల పాపం తేవాలి, వీళ్ళు 3 ఏళ్ళ పాపం తీసుకొచ్చారు.
హ్మ్.
షూట్ ఆగింది, ఒక 1 అవర్ షూట్ పోస్ట్ పోన్ అయింది.
హ్మ్.
వీళ్ళు టిఫిన్స్ పెట్టారు. సో నా వెనక నిలబడిన వాళ్ళంతా కూర్చొని వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చొని తింటున్నారు.
హ్మ్.
సో నా వెనక నిలబడేవాడిని తింటున్నాను, నేను డైలాగ్ చెప్తున్నా కదా, నేను కూడా కూర్చొని తినొచ్చు, వాళ్ళంతా టేబుల్ మీద కూర్చొని తింటున్నారు, మనం టేబుల్ మీద కూర్చొని తినొచ్చు అని కూర్చొని ప్లేట్ పట్టుకుని ఎలా ఉంటే ఊతప్పం వేశారు.
హ్మ్. హ్మ్.
ఒకటి లేపి ఒక బూతు మాట మాట్లాడి తోసేశాడు. అక్కడ కూర్చోవాలో తెలియదు అటనే కానీ తన్నగలే జూనియర్ ఆర్టిస్ట్ లైన్లో పడ్డా. అయితే వాడు చట్నీ ఇలా వేసాడు, అది ఎలా అన్నది. ఫుడ్ దగ్గర ఏంట్రా మీకు పార్షియాలిటీ నా కొడకలారు అనుకున్నా. సరే తినేసా,
మీరు కూర్చున్న దాన్ని ఆయనొచ్చి లేపేసాడా?
తోసేసాడు, లేపి ఇలా లేపి తోసాడు ఆయన. కడ్బా నేను very recent 1 year 2 years కూడా అవ్వలేదు అసలు.
అట్లా జరుగుతదా? లిటరల్‌గా మెడ పట్టుకొని.
చాలా చాలా దారుణంగా తోసాడు అబ్బాయి. అయిపోయిన తర్వాత ఫస్ట్ మార్నింగ్ షో, మార్నింగ్ ఇది టిఫిన్ టైంలో సరే డైలాగ్ దర్శనం చెప్తున్నారు, డైలాగ్ నాకు క్లోజ్ పెట్టారు, 20 నిమిషాలు క్లోజ్ అయిపోయాయి అని చెప్పేశాను.
హ్మ్. హ్మ్.
సో మధ్యాహ్నం 2 అయింది, నాకు డైరెక్ట్ బాగా బాగా ట్రీట్ చేశాడు ఆయన.
హ్మ్.
సో మళ్ళీ లంచ్ కూర్చున్నాం. సో లంచ్ కూర్చుంటే మళ్ళీ తోసేస్తారేమో అని చెప్పి మళ్ళీ జూనియర్ ఆర్టిస్ట్ లైన్లోకి వెళ్ళి పట్టుకొని నిలబడ్డా.
హ్మ్.
మళ్ళీ అదే పర్సన్ వచ్చి ఇలా పట్టుకున్నాడు, తోసిన ఆయన వచ్చి నన్ను తీసుకొచ్చి టేబుల్ మీద కూర్చొని పెట్టి, మంచిగా క్రూకి చికెన్ వేస్తారు, వేరే వాళ్ళకి ఎగ్స్ వేస్తారు, కొంచెం మంచి కూర వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జూనియర్స్కి మా నార్మల్ రైసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా కొంచెం వేరియేషన్స్ ఉంటాయి అక్కడ భోజనాల దగ్గర.
హ్మ్.
వాడు నన్ను కూర్చోబెట్టి చికెన్ వేసి అలా అన్నాడు. నాకు అర్థం కాలే. సారీ అండి మీరు పెద్ద ఆర్టిస్ట్ అని తెలియదు అన్నాడు. పెద్ద ఆర్టిస్టా, చికెన్ మిస్ అయిపోద్ది ఎందుకు వచ్చింది కూడా డైలాగ్ చెప్పాను కదా అక్కడ.
<laughs> yeah!
So అది అంటే ఈ బట్టలు చూసి వాడు నన్ను జూనియర్ ఆర్టిస్ట్ అనుకున్నాడు.
హ్మ్.
సో అట్లా జడ్జి చేస్తారా ఇక్కడ అనిపించింది.
హ్మ్.
కాకపోతే బాగా చీట్ ఇట్లా ఇట్లా ఇది కాదు నాకు పోయి చాలా గలీజ్గా ఉంటుంది కాస్ట్యూమ్స్ అన్నీ.
హ్మ్.
ఇట్లా
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు ఏఎన్ఆర్ గారు
సారీ, నాగేశ్వరరావు గారు. ఏఎన్నార్ గారు. ఓకే. ఎందుకని?
ఏమో నాకు చాలా స్టైలిష్గా కనిపిస్తారు ఆయన.
ఆ!
స్మోక్ చేసినప్పుడు మీరు ఇందాక గమనిస్తాను లేదా, నేను పెదవులు తడుపుకుంటూ ఉన్నా, స్మోక్ చేస్తాను.
అవునవును. ఆ! ఆ! ఆ!
ఆయన స్మోక్ చేసినప్పుడు భలే స్టైల్గా అనిపిస్తుంది నాకు అసలు.
ఆ!
అది ఇష్టం నాకు. ఆయన యాక్టింగ్ కూడా బాగా ఇష్టం. దేవదాసు ఆ మూవీస్ అని చాలా ఇష్టం బాగా.
హ్మ్.
నేను ట్రెండీగా ఉంటాను నేను, ఏమనుకోకండి.
ఆ! లేదు లేదు. అంటే నేను ఆలోచిస్తున్నా ఇప్పుడు దాకా చేసిన ఇంటర్వ్యూస్‌లో ఎవరైనా ఏఎన్నార్ గారి పేరు చెప్పారా అని.
లేదు, చాలా ఇష్టం నాకు.
చెప్పలేదు ఎవరు పేరు, ఆ పేరు చెప్పలేదు. మేబీ ఆయన అంటే రెస్పెక్ట్ ఉండొచ్చు, ఆయన యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండొచ్చు. స్పెసిఫిక్‌గా పేరు తీసుకొని చెప్పింది మీరొక్కరే. <laughs> ట్రెండీగా ఉంటారంటే ఇంకేమేం చేస్తారు చెప్పండి?
ఏమో నాకు అది రాదండి.
ఆ!
ఇప్పుడు మీరు పబ్కి వెళ్ళినా కూడా వేరే 2 సమోసాలు పట్టు అంటాను తప్ప చికెన్ నాచోస్ విత్ నగ్గెట్స్ అని వెళ్తే అనేవి నాకు తెలియదు.
ఆ! <laughs> ఆ!
వాట్ అనుకునేవాడిని నేను. మనం ఆ బ్యాచే, మాన్సన్ హౌస్ పల్లీల బ్యాచే.
యాహ్! ఆ!
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదేదో పేర్లు ఎల్ఐటి ఏవో చెప్తారు వీళ్ళ పేర్లు, ఓ అనుకుంటాను నేను.
హ్మ్. <laughs> ఫస్ట్ ఎప్పుడెళ్లారు పబ్‌కి? ఎవరితో ఎళ్లారు?
ఫస్ట్ ఆల్మోస్ట్ ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను.
హ్మ్.
ఎవరెవరో ఫ్రెండ్స్, లవ్ పెళ్ళి ఇప్పుడు ఫ్రెండ్స్ తీసుకెళ్ళారు.
ఓహ్! ఓకే. ఓకే. ఆ!
లోపల అంటే వైజాగ్లో ఎక్స్ట్రీమ్ అనే పబ్ ఉండేది.
ఆహా! ఆ!
బేసిక్గా లోపల కాస్ట్ చాలా కాస్ట్ ఉంటుంది కదా.
హ్మ్.
మేమేం చేసేవాళ్ళం అంటే బయట తాగేసి పబ్బులోకి వెళ్ళి జస్ట్ 1 బీర్ అలా ఆర్డర్ చేసి పెట్టేవాళ్ళం.
ఆ! <laughs> ఆ!
కొనాలి కాబట్టి ముగ్గురు కలిపి ఒక 2 బీర్లు తేవాలి అక్కడ. ముగ్గురు కలిపి 2 బీర్లు ఆర్డర్ పెట్టేవాళ్ళం.
ఆ!
గ్లాస్ ఒకటి తీసుకొని బయట తాగేసేవాళ్ళం. బయట 150కి మందు వచ్చేది కదా, అలా అలా చేసేవాళ్ళం అట్లా.
హ్మ్. <laughs> ఆ!